చాలామంది దేవుణ్ణి ఈశాన్య మూలాన్నే పెట్టుకోవాలంటారు. కానీ ఈశాన్య మూలాన్ని దేవుని పెట్టే వీలు లేకపోవచ్చు. ఉద్యోగరీత్యా ఎక్కడెక్కడికో మనం వెళ్ళవలసి వస్తుంది. అలాంటప్పుడు దేవుని ఈశాన్య మూలాన్ని పెట్టుకున్న అవకాశం, సదుపాయం కూడా ఉండకపోవచ్చు. అలాంటి వాళ్ళు దేవుణ్ణి పశ్చిమాన్ని చూసేలా ఏర్పాటు చేసుకుంటే మంచిది. అలానే పెట్టుకోవసరం లేదు, పశ్చిమాన్ని కూడా పెట్టుకోవచ్చు దేవుని. అలాగే ఏ నామాన్ని జపిస్తే మనకు ఫలితం వస్తుంది, మన శుభాలు చేకూరాలంటే ఏంటని అలాగా జపిస్తుంటే ఏంటో మంచిది అనేది కూడా తెలుసుకుందాం. మాధవాన్ని స్మరిస్తే అంటే మీకు అనుకున్న పనులన్నీ జరుగుతుంటాయంట. మాధవ మాధవాన్ని స్మరిస్తూ ఉంటే. నారాయణ అని జపిస్తే సకల సర్వగ్రహాల దోషాలు పోతాయి. కేశవాన్ని స్మరిస్తే అనేక నేత్ర వ్యాధులు మటుమాయమవుతాయి. శ్రీరామ నామాన్ని జపిస్తే జయం కలుగుతుందంట. దామోదరిని జపిస్తే సకల బంధముల నుంచి విముక్తి కలుగుతుంది. ఇలా మీకు జయాలు చేకూరాలని కోరుకుంటూ నేను చెప్పింది మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసి షేర్ అండ్ లైక్ చేసి పక్కన గంట బెల్ కొట్టండి. అలా అయితే నా నోటిఫికేషన్ మీకు వస్తుంటాయి.